ఓకే, మనం పెట్టుకుంటాం. అవి కూడా.
ఇవి కూడా ఓకే. గిన్నుందా?
లేదు.
చేయబట్టు.
ఎందుకు?
ఆన్సర్ కావాలా పాలు కావాలా?
పాలే కావాలి.
మూసుకొని చేయబట్టు. చేయబట్టండి.
చెయ్య.
మీకు సగం, మాకు సగం. ఓకే.
రెండు ప్యాకెట్లు ఉన్నప్పుడు ఒక ప్యాకెట్ నువ్వు తీసుకుని ఒక ప్యాకెట్ నాకు ఇవ్వచ్చుగా బాబు.
అయ్యో రామా, నాకు ఈ ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు? రే అభి, ప్రణవ్ గారు ఏమన్నారో విన్నావా?
దరిద్రుడు కదండి, వస్తాయి. ఏంటది?
Sleeping tablets.
ఎందుకవి?
రాత్రి బాగి తాగే పాలలో కలిపితే అది తాగి ముద్దులా నిద్రపోతుంది. మనం పండగ చేసినా పట్టించుకోదు, రేప్ చేసినా రెసిస్ట్ చేయదు.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
ప్రణవ్ గారు, ప్రణవ్ గారు, ప్రణవ్ గారు, అదే సార్, అది సార్.
అరే అరే అరే, అద్దం పగిలిపోద్దిరా.